శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు పిశాచి సాధన గురించి తెలుసుకుందాం. చేయొచ్చా చేయకూడదా, చేయడం వల్ల నష్టాలు ఏంటి, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. రీసెంట్గా చేసిన వీడియోలో కూడా కొంతమంది గురువుగారు మాకు కర్ణ విద్య నేర్పించండి అని అడగడం జరిగింది. ఇదేం మంచి విద్య కాదు. దీని జీవితంలో జరిగినటువంటి రెండు ఉదాహరణల గురించి తెలియజేస్తాను, వినండి. ఓం స్వామి అనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి గురువు ఆధ్యాత్మికంలో ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఆయన ఎన్నో పుస్తకాలు రచించడం జరిగింది. ఆయన జీవితంలోని ఒక సంఘటన గురించి తెలియజేశారు. ఆ సంఘటన ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఒకరోజు ఓం స్వామి గారు ఎవరో ఒక తాంత్రికుడు, పెద్ద తాంత్రికుడు జరగబోయే విషయాలు, జరిగిన విషయాలు చాలా కరెక్ట్గా చెప్తున్నారని జనాభా అంతా అతని దగ్గరికి వెళ్ళి క్యూ కట్టి చెప్పించుకుంటూ ఉన్నారు. ఓం స్వామి గారికి ఈ విషయం తెలిసింది. వెంటనే ఓం స్వామి గారు అసలు ఎట్లా చెప్తున్నారు, ఏంటి, ఈయన దగ్గర ఏం విద్య ఉంది? ఓం స్వామి గారికి ఒక కుతూహలం ఉంది. ఆయనకు తెలియని విషయాలను తెలుసుకోవాలి, తెలియని విషయాలను ఇతరుల దగ్గర నుంచి నేర్చుకోవాలని కుతూహలం ఉంది. ఆ కుతూహలంతో ఓం స్వామి గారు అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతని దగ్గరికి వెళ్తే అతను బీడి తాగుతున్నాడు. చేతిలో ఏదో ఉంగరం రివర్స్ ఒకటి పెట్టుకొని, ఉంగరం రివర్స్ పెట్టుకొని చేతిలో ఏదో చూసుకుంటున్నాడు, పిలకేసుకో ఉన్నాడు. అతను బీడీ తాగుతూ చెప్తూ ఉన్నాడు. ఎవరన్నా ప్రశ్న అడిగితే వాళ్ళకి సమాధానంగా బీడీ తాగుతూ చెప్తూ ఉన్నాడు. ఇతను బీడీ తాగుతూ చెప్తున్నంతసేపు మాత్రమే కరెక్ట్గా చెప్తున్నాడు, మిగతా టైంలో కరెక్ట్గా చెప్పట్లేదు. ఓం స్వామి గారు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని, స్వామి మీరు ఏ విద్య చేశారు, దీనికోసం ఏ దేవతను చేస్తున్నారు అని అడిగారట. అని అడిగితే ఆయన వెంటనే ఆయన చెప్పింది, నేను దుర్గా చేస్తున్నాను అని చెప్పారట. ఓం స్వామి గారు నమ్మలేదు. ఇంకెవరికన్నా చెప్పండి స్వామి మాట, నాకు చెప్పొద్దు. దుర్గా అయితే ఈ బీడీ తాగడము, చేతిలో ఉంగరాన్ని పెట్టుకోవడము, ఇవన్నీ అవసరం లేదు, ఈ విధి విధానాలు అవసరం లేదు, మీరు ఇంకెవరినో చేస్తున్నారు అని చెప్పి ఓం స్వామి గారు ఒక జ్ఞానానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని ఆయనకి కవిత్వ రూపంలో, శ్లోక రూపంలో చెప్పడం జరిగింది. ఆ శ్లోకం విన్నటువంటి అతను ఏడవడం స్టార్ట్ చేశాడు. కొద్దిసేపటికి అతను ఉన్నటువంటి వాళ్ళందరినీ పంపించేసి, ఈ రోజుకి నేనేం చెప్పను వెళ్ళిపోండి అని చెప్పి పంపించేసి ఓం స్వామి దగ్గర ఏడవడం స్టార్ట్ చేశాడు. స్వామి, నేను వయసులో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు సాధన చేస్తున్నాను. నేను చేసే సాధన పిశాచి సాధన, కర్ణ పిశాచి సాధన. 25 అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ప్రతిరోజు మొదటి మొదట్లో శ్మశానానికి వెళ్ళి సాధన చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వారానికి ఒకసారి సాధన చేయాల్సి వస్తుంది. శ్మశానానికి వెళ్ళి నేను వెళ్ళకపోతే అది నన్ను ఒప్పుకోదు. ఖచ్చితంగా నేను శ్మశానం వెళ్ళాల్సిందే. నా హెల్త్ ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా నేను శ్మశానం వెళ్ళాల్సిందే.
అక్కడ రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు సాధన చేయాల్సిందే, లేకపోతే ఒప్పుకోదు. బీడీ తాగినంతసేపు మాత్రమే కరెక్ట్గా చెప్తుంది, బీడీ తాపేస్తే ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూనే ఉంటుంది. ఈ నరకం భరించలేకపోతున్నాను స్వామి, నేను చనిపోయిన తర్వాత నా శవం కూడా ఎవరికి దొరకదు, అలాంటి దారుణమైన చావు నాకు వస్తుంది. దీన్ని బట్టి నేను అర్థం చేసుకున్నాను, ఇలాంటి విద్యల జోలికి అనవసరంగా నేను వచ్చానని అనిపిస్తుంది. ఏడుస్తూ ఉన్నాడు. దాంతోపాటు అతను, ఉద్యోగం నేను చేస్తున్నాను, నా ఉద్యోగం సరిగా చేయనివ్వదు, సరిగా పడుకోనివ్వదు, సరిగా తిననివ్వదు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు, ఎప్పుడు ఏదో ఒకటి చెవిలో చెప్తూనే ఉంటుంది. ఆ చెప్పింది ఏమన్నా కరెక్టా అంటే కాదు, అబద్ధము. బీడీ తాగేటప్పుడు మాత్రమే కరెక్ట్గా చెప్తుంది, మిగతాటప్పుడు అంతా అబద్ధాలు చెప్తుంది. ఈ విధంగా నన్ను హరాస్ చేస్తుంది, టార్చర్ చేస్తుంది, నన్ను ప్రశాంతంగా ఉండనట్లేదు, నా జీవితానికి శాంతే లేదని చెప్పి ఏడవడం స్టార్ట్ చేశాడు. ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూస్. ఓం స్వామి గారు అప్పుడు అతనికి ఒక చిన్న ప్రక్రియ చేసి దాని తర్వాత అతను ఎలా ఉందని అడిగితే అతను చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యాడు. ఈ ఓం స్వామి ఒక 10 రోజుల్లో కొన్ని కొన్ని క్రియల ద్వారా అతను చేసినటువంటి సాధనని విడిపించేలాగా చేసి కర్ణపిశాచిని అతను దూరం చేసేలాగా చేశాడు. అప్పుడు అతను ఫీల్ అయింది ఏంటంటే, ఎంతో శాంతిగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా, నా వయసు ఇప్పుడు 54 సంవత్సరాలు, గత కొన్ని సంవత్సరాలుగా నేను నరకం అనుభవిస్తున్నాను, వదిలించుకోలేకపోతున్నాను. తను చెప్పింది నేను చేయకపోతే నన్ను హరాస్ చేస్తుంది, హింసిస్తుంది. చెప్పింది చేయాలంటే నా శరీరం సహకరించట్లేదు, అయినప్పటికీ కూడా నేను శ్మశానం వెళ్ళి అన్ని గంటలు సాధన చేయాల్సి వస్తుంది. ఈ నరకం నుంచి మీరు నన్ను బయటపడేసినందుకు చాలా మీకు రుణపడి ఉంటాను అని చెప్పి ఆయన పాదాలకు నమస్కారం చేసుకున్నాడు అన్నమాట. ఇది ఒక ఉదాహరణ. చూసారా, ఊరికే ఎవరో ఏదో యూట్యూబ్లో చెప్పారని చెప్పి కర్ణపిశాచి సాధన చేస్తాం, భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిపోతాయి, మేము ఎంతో డబ్బులు సంపాదించుకోవచ్చు, మేమెంతో సమస్యలను తొలగించుకోవచ్చు, ఇలాంటి విషయాలు ఆలోచిస్తూ కర్ణపిశాచి అటువంటి వాటి వైపు వెళ్ళకండి. ఎందుకంటే అదొక టార్చర్, ఒక నరకం, నిత్యం నరకం. మీరు ఒకసారి అందులో దూరారంటే బయటికి రాలేరు. ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను వినండి. రీసెంట్గా కోవిడ్ సమయంలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎవరో యూట్యూబ్లో చెప్పారని చెప్పి ఆ కర్ణపిశాచి మంత్రం తీసుకొని అతని యొక్క ఇంటి వెలుపల ఏదో చెట్లు ఉంటే ఆ చెట్లలో కూర్చొని రోజు అదే పని, కర్ణపిశాచి మంత్రాన్ని జపం చేసి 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 కొద్ది రోజులు అయిన తర్వాత ఏమైందంటే ఇంట్లో ఉండేటటువంటి పూజా సామాన్లన్నింటినీ బయట వేసేస్తూ, పటాలను బయట వేసేస్తూ, చీకట్లో కూర్చుంటూ ఎవరి మాట వినకుండా ఒక రకమైన పిశాచిలాగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. అది తెలుసుకున్నటువంటి వాళ్ళ అమ్మా నాన్న పెద్ద ఋత్వికులను పిలిపించి వాళ్ళతోటి శ్రీచక్ర యంత్రం వేయించి అందులో హోమాన్ని చేయించి హోమం మొదలుపెట్టి 3 రోజులు చేశారు. మొదటి రోజు అయితే అతను హోమానికి రాకపోగా హోమం చేసే వాళ్ళని కూడా చేయనీయకుండా ఎన్నో ఆటంకాలు పెట్టాడు. ఇంట్లో వాళ్ళు బలవంతంగా పట్టి కూర్చోబెట్టి కొద్ది రోజులు చేశారు. రెండో రోజుకి కొంచెం శాంతించాడు. మూడో రోజుకి వచ్చి హోమంలో కూర్చొని అతనే హోమం చేసి, నన్ను కాపాడారు స్వామి, ఆ నరకం నుంచి నేను టార్చర్ అనుభవించాను, తను చెప్పినట్టు నేను చేయకపోతే నన్ను హింసిస్తుంది, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, అదొక రకమైన నరకము, అందులోంచి బయటికి రాలేక చచ్చి బతికాను అని చెప్పి ఎంతో బాధపడడం జరిగింది. అతను ఆ విద్యని తొలగించడానికి శ్రీయంత్రంలో హోమం వేసి రోజులు ఎంతో అద్భుతంగా హోమం చేయడం వల్ల అతనిలో ఉండేటటువంటి పిశాచి మంత్రము, పిశాచి శక్తి వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అది పూర్తిగా వెళ్ళలేదు. ఇతను ఎప్పుడైతే మళ్ళా ఈ పూజలు ఇవన్నీ హోమాలు ఆపేస్తాడో వెంటనే మళ్ళీ అతని దగ్గరికి రావడం జరుగుతుంది. అందుకోసమని అది పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు ఇతను ఆ పూజలు చేసి దాన్ని పోగొట్టుకున్నాడు హోమాలు చేసి. కాబట్టి అర్థమైందా? పిశాచి సాధన, పిశాచి కర్ణ పిశాచి ఇలాంటి సాధన జోలికి దయచేసి వెళ్ళొద్దు. మీరు మహావిద్యలు మూల మంత్రాలు సాధన చేస్తున్న వాళ్ళు కూడా ఏదో భవిష్యత్ తెలిసిపోతుందనే ఉద్దేశంతో, ఏదో సాధించవచ్చు భవిష్యత్ తెలుసుకొని అని చెప్పి ఉద్దేశంతో కర్ణ పిశాచి ఇలాంటి మంత్రాల కోసం ఎంతో ప్రయత్నిస్తున్నారు. దయచేసి దయచేసి ఈ రెండు ఎగ్జాంపుల్, ఈ నిజంగా జరిగినటువంటి, నిజంగా మనిషి జీవితంలో జరిగినటువంటి అనుభవాలు ఇవి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఆ విద్య పొందిన వాళ్ళు జీవితంలో ఈ నరకం నుంచి మేము ఎప్పుడు బయటపడతామా అని ఆలోచిస్తూ ఉంటారు. అంత టార్చర్, అంత భయానకంగా ఉంటుంది. దాని జోలికి దయచేసి వెళ్ళొద్దు. అనవసరంగా మీ జీవితాన్ని కర్ణ పిశాచి ఇలాంటి మంత్రాల జోలికి వెళ్ళి నాశనం చేసుకోవద్దు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ రామ్ రామ్.